బీజేపీ క్యాడర్ మీద అకస్మాత్తుగా దాడి చేసి అందులో మా సీనియర్ నాయకులు పార్టీ జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్లు గారు, నందు ఎస్సీ మోర్చా నాయకులు, ఇతర కార్యకర్తల్ని తీవ్రంగా గాయపరచటం, వారి తలలు పలగటం, వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా వ్యవహరించటం తెలంగాణ రాష్ట్రంలోనే కని విని ఎరగనటువంటి దుశ్చర్య. దీన్ని తీవ్రంగా ఖండించటమే కాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి కాంగ్రెస్ నాయకులు ఇది మీరు ఎందుకు ప్రోత్సహించారో కానీ దీని ఫలితం చాలా మున్ముందు తీవ్రంగా ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ప్రియాంక గాంధీ మీద ఎక్కడో ఢిల్లీలో ఎవరో కమెంట్ చేస్తే అక్కడ సపోర్ట్ లేదు, అక్కడ నాయకులకు ఎవరు దాని గురించి పట్టించుకోవటం లేదు. కానీ ఇక్కడ చేసిన దాడి వందల వంద శాతం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధిష్టానం ఢిల్లీ అధిష్టానం మధ్యలో చెడింది. వాళ్ళను మంచిగా చేసుకోవాలి, వాళ్ళ దగ్గర మంచిగా మార్కులు వేసుకోవాలి అనే దురుద్దేశంతోనే దాడి చేశారని మేము భావిస్తున్నాం. ఇలాంటిది పునరావృతం కాకుండా చూడాలని మేము హెచ్చరిస్తున్నాం. అదే విధంగా పోలీసు బృందానికి, పోలీస్ మిత్రులకు మీకు ముందస్తు సమాచారం ఉన్నా, ఇంటెలిజెన్స్ వాళ్లకు మీకు సమాచారం ఉన్నా, వాళ్ళు ప్రిపేర్ అయి కోడిగుడ్లు, రాళ్ళు మూకుమ్మడిగా ఒక గెరిల్లా పద్ధతిలో ఒక తీవ్రవాదుల్లాగా బీజేపీ పార్టీని దాడి చేస్తున్నారని సమాచారం ఉన్నా కూడా మీరు సరిగ్గా స్పందించకుండా ఉండటం ఖచ్చితంగా మీ వైఫల్యం. ఇప్పటికే హైడ్రా ఇతర సమస్యలతోని హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ మసకబారింది. ఇలాంటి ఒక వైలెంట్ పాలిటిక్స్ మంచిది కాదని మీ అందరికీ మరోసారి హితో పలుకుతూ ముగించే ముందు నా యొక్క సలహా, బీజేపీని టచ్ చేసి బతికి బట్టగట్టినట్టు వాళ్ళు ఎవ్వరూ లేరు. హుషారుగా ఉండండి, ఇలాంటి దుర్చర్యలు మానుకోండి, ప్రజాస్వామ్య భద్రతలో రాజకీయాలు చేయండి అని తెలంగాణ కాంగ్రెస్ అధిష్టానానికి, నాయకులకు హెచ్చరిస్తూ మరోసారి ఇది పునరావృతం కాకుండా చూసుకోవాలని నా యొక్క సలహా. Thank you.